ఆల్ టైమ్ హైకి చేరింది బంగారం ధర. లక్షా పదిహేను వేల చేరువలో ఉంది పసిడి ధర. కమోడిటీల్లో లక్షా పదివేల నాలుగు వందల పద్దెనిమిదికి చేరింది పది గ్రాముల బంగారం ధర. యుఎస్ లో వడ్డీ రేట్లు తగ్గుతాయనే అంచనాతో పెరిగింది ధర. హైదరాబాద్ లో లక్షా పదిహేను వేలకు చేరువలో ఉంది తులం బంగారం ధర. బంగారం ధర ఆల్ టైమ్ హైకి చేరింది. హైదరాబాద్ లో లక్షా పదిహేను వేల చేరువలో ఉంది పసిడి ధర. కమోడిటీల్లో లక్షా పదివేల నాలుగు వందల పద్దెనిమిదికి చేరింది పది గ్రాముల బంగారం. యుఎస్ లో వడ్డీ రేట్లు తగ్గుతాయనే అంచనాతో ఈ ధర పెరిగింది. హైదరాబాద్ లో లక్షా పదిహేను వేలకు చేరువలో ఉంది తులం బంగారం ధర. దీనిపై మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ని అడిగి తెలుసుకుందాం. సుకుమార్, ఎప్పుడు వందల్లో మాత్రమే, పదుల్లోనో వందల్లో మాత్రమే బంగారం తగ్గుతూ వచ్చింది, వేలల్లో పెరుగుతూ వచ్చింది. ఈరోజు ఆల్ టైమ్ హై లక్షా పదిహేను వేల రూపాయలు. ఈ బంగారం ధర పెరగడానికి కారణం ఏంటి?
ముఖ్యంగా మనకి ఫెడ్ ఈరోజు తీసుకోబోయే వడ్డీ రేట్ల నిర్ణయం ఏదైతే ఉందో అది పాజిటివ్గా మార్కెట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి. అందువల్లనే అంతర్జాతీయ మార్కెట్లో దాదాపు మూడు వేల ఏడు వందల డాలర్లకి ఒక ఔన్స్ ధర మనకి పెరగడం జరిగింది. ఇది రికార్డు స్థాయిలో, అంటే అటు అంతర్జాతీయ మార్కెట్లో కావచ్చు, ఇప్పటి వరకు ఉన్న హిస్టరీలో ఇది మొదటిసారిగా మూడు వేల ఏడు వందల డాలర్లని ఒక ఔన్స్ బంగారం ధర చేరడం జరిగింది. గతంలో కూడా చాలా వరకు చెప్పుకుంటూ వచ్చారు, దాదాపు నాలుగు వేల డాలర్ల వరకు కూడా బంగారం ఎగబాకుతుంది అంతర్జాతీయ మార్కెట్లోని. మరోవైపు భారతదేశం విషయానికి వస్తే రోజు రోజుకి పతనమవుతున్న రూపాయి ఎనభై ఎనిమిది రూపాయలకి మనకి ప్రస్తుతం ఒక డాలర్ వాల్యూ కనిపిస్తుంది. కాబట్టి ఒకవేళ ఈరోజు ఫెడ్ కనుక నిర్ణయం తీసుకుని అమెరికాలో వడ్డీ రేట్లు తగ్గిస్తే ఖచ్చితంగా బ మరింత పెరిగే అవకాశాలు బంగారంలో చాలా క్లియర్గా ఉన్నాయనేది క్లియర్గా మనకి అర్థమవుతుంది. మరోవైపు కమాడిటీ విషయంలో ఎంసీఎక్స్ ఎక్స్చేంజ్లో ఇప్పటివరకు ఎప్పుడూ కూడా టచ్ అవ్వని గరిష్ట స్థాయి అంటే ఒక లక్ష పది పదివేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలకు కూడా ఈరోజు బంగారం వెళ్ళింది. అంటే ఫ్యూచర్ మార్కెట్లో కూడా మరింత పెరిగే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంకొక వైపు దాదాపు లక్ష ఇరవై వేలకు చేరువలో కూడా ఫెడ్ కనుక ఒకవేళ నిర్ణయం తీసుకుంటే ఈ ఈ బంగారం ధరలు పెరిగే అవకాశాలు ఉన్నాయని ఒకవైపు నిపుణులు చెప్తున్న మాట. వీటిని అన్నింటినీ కనుక చూస్తే భారతదేశంలో డాలర్ వర్సెస్ రూపాయి ఏదైతే పతనమవుతుందో ఇది ముఖ్య కారణం కింద చూడాలి. మరోవైపు అంతర్జాతీయ మార్కెట్లో కూడా బంగారం డిమాండ్ రోజు రోజుకు పెరుగుతూ ఉండడం, ఒకవేళ నాలుగు వేల డాలర్లకు కనుక ఔన్స్ బంగారం ధర వెళితే ఖచ్చితంగా మన దగ్గర ఒక లక్ష పాతిక వేలకి వెళ్ళే అవకాశాలు కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
ఎస్ సుకుమార్, సో మొత్తానికి హైదరాబాద్ లో బంగారం రేట్లు పెరిగింది, ఆల్ టైమ్ హైకి చేరుకుంది. బంగారం ధర లక్ష పదిహేను వేల రూపాయలు పెరిగింది. అంటే బంగారం ధరల ట్రెండ్ చూస్తే ఔన్స్ బంగారం ధర అంటే ఇటు యుఎస్ మార్కెట్లో వడ్డీ రేట్లు తగ్గచ్చు అన్న అంచనాలతో ప్రస్తుతం బంగారం ధర పెరిగినట్లు తెలుస్తోంది. సో ఇంకా డెసిషన్ అయితే రాలేదు. ఒకవేళ కనుక యుఎస్ వడ్డీ రేట్లు తగ్గితే ఖచ్చితంగా బంగారం ధర మరింత హై ఆల్ టైమ్ హైకి చేరే అవకాశం కనిపిస్తోంది. అంటే లక్ష ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఆ పసిడి ధర పెరగచ్చన్న అంచనాకొచ్చాయి. కమాడిటీల్లో లక్ష పదివేల నాలుగు వందల పద్దెనిమిదికి చేరింది పది గ్రాముల బంగారం ధర. సో యుఎస్ లో వడ్డీ రేట్లు తగ్గుతాయనే అంచనాతోనే ఈ ధర పెరిగినట్లు తెలుస్తోంది.